స్వామి శరణం. నా పేరు శ్రీకాంత్ స్వామి. నేను 6 సంవత్సరాల నుంచి మాల వేసుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం వేసుకుంది 2009వ సంవత్సరంలో. అప్పుడు నా వయసు 16 ఏళ్ళు. అప్పుడే నేను మొదటిసారి మాల వేసుకున్నాను. నేను మాల వేసుకున్న మొదటిసారి అక్కడికి వెళ్ళి వారం రోజులు ఉండాల్సి వచ్చింది. అక్కడ ఫస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు డబ్బులు అన్నీ పుడగొట్టుకొని రోజు కింది నుంచి పైనకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేవాడిని. ఫోన్ సౌకర్యం లేదు, ఏం లేదు. అయినా అప్పుడు నా అయ్యప్పనే నన్ను చూసుకున్నాడు. వేసుకున్న మొదటి రోజే నా కాలికి దెబ్బ తగిలింది. అయినా ఆ దెబ్బతోనే నేను 45 రోజులు దీక్ష అయ్యప్ప నన్ను చేయించాడు. అప్పటి నుంచి నేను ప్రతి సంవత్సరం శబరిమలకి వెళ్ళొస్తుంటాను. అయ్యప్ప స్వాములకు నేను చెప్పే విజ్ఞప్తి ఒకటే స్వామి, దయచేసి స్నానం చేసేటప్పుడు సబ్బు ఉపయోగించండి. అయ్యప్పని అలంకార ప్రియుడు అంటారు. దయచేసి ఎవ్వరూ కూడా సబ్బు పెట్టుకోకుండా, మా గురుస్వామి చెప్పారు 20 ఏళ్ళ క్రితం చెప్పిన గురుస్వాములు, అప్పుడు మనం మన యాత్రకి వెళ్ళేటప్పుడు మన స్మెల్ చూసి అవి ఏవైనా మన మృగాలు మన దగ్గరకు వస్తే అవి దూరం వెళ్ళిపోవాలని చెప్పి 40 రోజులు వీళ్ళు స్నానం చేయకుండా ఉంటారు. ఇప్పుడు మనకు అన్ని సౌకర్యాలు వచ్చేసాయి. అప్పుడు ట్రైన్లో వెళ్తుంటే ఇప్పుడు ఫ్లైట్లో వెళ్తున్నాము, అన్నీ మారిపోయాయి. దయచేసి చెప్పేది, మన వల్ల వేరే స్వాములకు ఇబ్బంది కావద్దు, మన వాసన చూసి వేరే స్వాములు ఇబ్బంది కలగొద్దు. దయచేసి సబ్బులు వాడండి, మంచి అలంకరణ చేసుకోండి, పరిశుభ్రమైన వాతావరణంలో ఉండండి, మంచి ఆహారం తినండి, ప్రతిరోజు కుదిరినంతసేపు అయ్యప్ప నామస్మరణ చేయండి. ఇదే నేను చెప్పదలుచుకుంది. దయచేసి ఆడంబరాలకు వెళ్ళి పడి పూజలు మాత్రం చేసుకోవద్దు, అప్పులు చేసి మరీ చేసుకోవద్దు. ఇంటికి భిక్ష పెట్టుకోవాలనుకుంటే ఒక్క స్వామికైనా పెట్టుకోండి చాలు. లేకపోతే ఏదైనా గుళ్ళో అన్నప్రసాద వితరణ అవుతుంటే అక్కడికి వచ్చి మీకు తోచినంత ఒక 50 100 మీరు ఇచ్చేసేయండి. అంతేగాని అప్పులు చేసుకొని వాళ్ళు ఇది చేశారు అది చేశారు అని చెప్పి మాత్రం మీరు ఏ పూజలు చేసుకోవద్దు. ఇంట్లో అమ్మ నాన్నకు గౌరవించండి. ప్రత్యేకంగా మీరు ఎన్ని రోజులు పూజలు ఉంటారో మీ భార్య కూడా అన్ని రోజులు పూజలు ఉంటుంది. వాళ్ళకి మర్యాద ఇచ్చేసి వాళ్ళు చెప్పినది కొంచెం మీరు కూడా అర్థం చేసుకొని వాళ్ళకి కోఆపరేషన్ చేయండి. స్వామి శరణం.